ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 452వ నామం, 4 అక్షరాల నామం తేజోవతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం తేజోవత్యైనమః అని చెప్పుకోవాలి. తేజోవతి అంటే మనం ఇంతకు ముందు నామాల్లో అమ్మవారికి సంబంధించినటువంటి నవవిధ విభూతులైనటువంటి తుష్టి, పుష్టి, మతి, ధృతి, శాంతి, స్వస్తిమతి, కాంతి, నందిని, vighnanaasinee ఈ 9 నామాలు చెప్పుకున్నాం. వాటన్నిటికీ అనుసంధానంగా పదో నామం తేజోవతి. తుష్టి దగ్గర నుంచి మొదలుపెట్టి vighnanaasinee అని చెప్పిన దాకా ఉన్నటువంటి సంపుటి ఈ తేజోవతి నామం చెప్పుకుంటే కనుక పరిపూర్ణమవుతుంది. ఈ 9ంటిని అనుసంధానిస్తూ చెప్తున్నటువంటి అద్భుతమైన దివ్యమైన నామం తేజోవతి. vighnanaasinee తరువాత తేజోవతి అని చెప్పారు. దీంట్లో విశేషం ఒకటి ఉంది. ఈ 9 శక్తులు ఏవైతే తుష్టి నుంచి vighnanaasinee వరకు ఉన్న 9 శక్తులు ఏవైతే సంపాదించాడో ఏ కార్యక్రమాన్నైనా పరిపూర్ణం చేయగలడు. కార్యాన్ని పరిపూర్ణం చేయగలిగినటువంటి శక్తిని తేజస్సు అన్నారు. ఈ తేజస్సుకు అనేక రకాలైన అర్థాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. తేజస్సు అన్నదానికి శాస్త్రార్థం కార్య సంపాదనా సామర్థ్యం, ఏ పనైనా కూడా చేయగలిగినటువంటి శక్తి, సంకల్ప బలం, ఇవన్నీ కలుపుకుంటే దానిని తేజస్సు అన్నారు. దీనికే పరాక్రమం అని కూడా పేరు పెట్టారు. వెలుగు, పరాక్రమము, బలము ఇలాంటి వాటికి తేజస్సు శబ్దాన్ని మనం వాడుతూ ఉంటాం. ఇక్కడ పరాక్రమం అంటే కార్య సంపాదనా సామర్థ్యం. విఘ్ననాశనం చేయగలిగితేనే ఆ తర్వాత కావాల్సింది ఇదే. తేజస్సుకు మరొక శాస్త్రీయమైన అర్థం కూడా ఒకటి చెప్తున్నారు. పరకృత అధిక్షేప అసహత్వం అంటారు. అంటే తేజస్సు ఎవరైనా సరే మనల్ని నిందించినా దెబ్బతీసినా తిరిగి వారికి సమాధానం చెప్పగలిగినటువంటి శక్తి తేజస్సు. ఇది మనకి ప్రతాపపరంగా వాడబడుతూ ఉంటుంది. మన సాధనకి, ధర్మానికి దెబ్బతీసేటువంటి అసురీ గుణాలను ఎదుర్కొనేటువంటి పటుత్వం తేజస్సు. ఇది కేవలం అమ్మవారి అనుగ్రహం వల్ల మాత్రమే మనకు రావాలి. దానివల్లనే కార్య సంపాదనా సామర్థ్యం మనకి చేకూరుతుంది. లోకంలో ఎవరైనా ఏ కార్యక్రమంలో అయినా సరే విజయం సాధించాలంటే మనం పైన చెప్పుకున్నటువంటి 9తో పాటు ప్రధానమైనటువంటిది ఈ తేజస్సు, తేజోవతి కూడా కావాలి. ఇంకో అర్థంలో తేజస్సు కలిగిన తల్లి అని కూడా ఈ తేజోవతి నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. అంటే ప్రకాశకులకి కూడా ప్రకాశమైనటువంటి తల్లి. ఏతస్మిన్ కల్వక్షరే గార్గి సూర్యచంద్రామసౌ విధృతా తిష్టత అని బృహదారణ్యకోపనిషత్ చెప్పింది. అక్షరస్వరూపుడైనటువంటి పరమాత్మ తేజస్సు చేతనే సూర్యచంద్రాదులందరూ కూడా మనకి కనబడుతున్నారు. వాళ్ళందరూ కూడా నిలిచి ఉన్నారు. వాళ్ళందరి యందు ప్రసారిస్తున్నటువంటి తేజస్సు ఇది పరబ్రహ్మ యొక్క తేజస్సు. ఈ తేజస్సుని ఇచ్చింది తేజస్వరూపిణి అయిన ammavaaru కనుక అమ్మ తేజోవతి అని చెప్పుకోవాలి. సృష్టిలో సమస్త జ్యోతిర్మండలానికి కూడా వెలుగునిస్తున్నటువంటి తల్లి జ్యోతిష్యామపి యహ జ్యోతిః, ఇదే విషయాన్ని ఉపనిషత్ చెప్తోంది. సరే, ఇంకో రకంగా మనం మళ్ళీ ఈ తేజోవతి నామాన్ని చూసుకుందాం. ఈ తేజోవతి నామం మొత్తం కూడా లలితా సహస్రనామాలన్నిటికీ పరుచుకొని ఎలా కనబడుతోంది అనేది చూద్దాం. లలితా సహస్రనామంలో 365 కిరణాలు ఉన్నాయి. ఈ 365 కిరణాల నుంచి వస్తున్న తేజస్సంతా కూడా అమ్మవారి స్వరూపం. 182.5 శ్లోకాలలో 365 శ్లోక పాదాలు ఉన్నాయి. ఒక సంవత్సరానికి కాలానికి సంబంధించినటువంటి అమ్మవారి కిరణాలు, వీటి గురించి శ్రీ విద్యలో చాలా విశేషంగా చెప్పారు. ఈ 365 కిరణాలంటే అహోరాత్రాలుగా ప్రకాశిస్తున్నటువంటి అమ్మవారి తేజస్సు. అహోరాత్రి అంటే పగలు రాత్రి, ఈ రెండింటికి ప్రకాశం ఉన్నది. ఒక అహోరాత్రకరమైనటువంటిది ఒక రోజు, అది ఒక రోజుకి సంబంధించినటువంటి తేజస్సు. సంవత్సర కాలంలో కలిగేటువంటి అహోరాత్రాలు మొత్తం 365 అవుతున్నాయి. ఈ 365 రకాలైనటువంటి కిరణాలు కూడా అమ్మవారి నుంచి ప్రసరిస్తున్నాయి. ఇదే సౌందర్యలహరిలో ఆదిశంకరులు చెప్తారు. క్షితౌ షట్పంచాశత్ అనేటువంటి శ్లోకంలో దానికి ఋతువులకి సంవత్సరాలకి ఎలా సంబంధం ఉందో గొప్పగా వివరించారు ఆదిశంకరులు. శ్రీ విద్యలో చెప్పబడుతున్నటువంటి నాద ప్రకృతితో వచ్చేటువంటి 15 కిరణాలు, అష్టమూర్యాత్మకమైనటువంటి కిరణాలు 8, అట్లా శ్రీచక్రానికి అనుసంధానం చేస్తూ మొత్తం కిరణాలు చెప్తారు. అవి తేజస్సులు. ఆ తేజస్సులతో ప్రకాశించే తల్లి తేజోవతి. ఈ 10 నామాలు ఒక గుంపుగా తీసుకొని నిత్యం అనుసంధానం చేస్తే తుష్టి పుష్టి ధృతి శాంతి ఇలాంటి మొదలైనటువంటి శక్తులన్నీ లభించిన సాధన సాఫల్యం చేసేటువంటి శక్తి తేజోవతి నామం ఇస్తుంది. ఈ తేజోవతి తేజస్సు కలది, తేజస్వరూపిణి అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం తేజోవత్యైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.